ఇటీవల ఎన్కౌంటర్ లో మృతి చెందిన కేంద్ర కమిటీ సభ్యులు భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం వెలిశాల గ్రామానికి చెందిన మావోయిస్టు గాజర్ల రవి మృతదేహం స్వగ్రామానికి రాగా ప్రజా సంఘాల నాయకులు, మావోయిస్టు సానుభూతి పరులు, మానవ హక్కుల సంఘం నాయకులు, సిపిఐ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు భారీ సంఖ్యలో చేరుకుని అంతిమ వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మావోయిస్టు పోరాటం వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. గాజర్ల రవిని కడసారి చూసేందుకు పెద్ద సంఖ్యలో చుట్టుపక్కల గ్రామస్తులు తండోపు తండాలుగా తరలివచ్చారు. దీంతో అడుగడుగునా పోలీసు నిఘాను భారీగా పెంచారు. రవి అంతిమ వీడ్కోలుకు ఎవరెవరు వస్తున్నారని నిఘా పెట్టారు. అయినప్పటికీ విప్లవ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు చేరుకుని గాజర్ల రవి వద్ద నివాళులర్పించారు. విప్లవ సూర్యుడికి బరువెక్కిన హృదయాలతో వీడ్కోలు పలికారు.
Gajarla Ravi alias Ganesh alias Uday dead body తీసుకొని ఇప్పుడే మేము చిట్యాలకు చేరుకోవడం జరిగింది. వాస్తవంగా ఆయనే పద్దెనిమిది తారీఖు నాడు ఉదయం సమయంలో ఎన్కౌంటర్లో ఆయన చనిపోయినట్టుగా అక్కడి పోలీసులు లేదా మీడియా ద్వారా తెలిసిన వెంటనే మా కుటుంబం వెంటనే ఇక్కడి పోలీసులని, ఇక్కడి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను సంప్రదించి ఈ వార్త నిజమని మీరు నిర్ధారిస్తేనే మేము వెళ్తామని ఇక్కడి వాళ్ళని మేము విజ్ఞప్తి చేసి అప్పీల్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొంచెం ఆలస్యంగా అయినా కూడా మధ్యాహ్నం తర్వాత పద్దెనిమిది తారీఖు నాడు మధ్యాహ్నం తర్వాత ఇక్కడి పోలీసులు కన్ఫామ్ గా ఆయనే చనిపోయారని చెప్పిన తర్వాతనే మేము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాము. రాత్రి పదకొండు గంటలకే మేము రంపచోడవరం చేరుకొని అక్కడి పోలీసులో పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి అక్కడ సిఐ గారిని, ఎస్ఐ గారిని కలిస్తే వాళ్ళు కలిసినప్పుడు పాజిటివ్ గానే రేపు పొద్దున్నే మీకు డెడ్ బాడీస్ పోస్ట్ మార్టం నిర్వహించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. కానీ తర్వాత తెల్లారిన తర్వాత నిన్న పొద్దుటి నుంచి కావాల్సుకొని మమ్మల్ని హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళనీయకుండా ఒక రకంగా ఒక రూమ్ చూపించి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి ఒక గృహ నిర్బంధం లాంటి పరిస్థితిని వాళ్ళు క్రియేట్ చేసిండ్రు. అట్నుంచి వైజాగ్ నుంచి వచ్చినటువంటి అరుణ కుటుంబాన్ని కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని హాస్పిటల్ దాకా వెళ్లకుండా వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. చివరికి వీళ్ళు కావాలని కాలయాపన చేస్తున్నారనే విషయం అర్థమైన తర్వాత మేమంతా రెండు